ఈరోజు క్యాబినెట్ మీటింగ్ సమావేశం మూడు గంటలకు ఉంది మన అందులో కనీసం ఈరోజైనా మీరు చర్చించారని చెప్పేసి ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ముఖ్యంగా నార్మలైజేషన్ లేకుండా ఈరోజు టెట్ రిజల్ట్స్ ప్రకటించాయి దాదాపు ఏడు లక్షల మంది డియా డిఎస్సికి అప్లై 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 చేసుకొని వాళ్ళు పోటీ పరీక్ష రాయడానికి సిద్ధపడతా ఉన్నారు ఈ టెట్ల నార్మలైజేషన్ వస్తే వాళ్ళకు కొంతమంది అర్హత వస్తుందనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు టెట్ ఎగ్జామ్ రాస్తే ఎక్కడ కూడా ఈరోజు పక్కనున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కూడా మరి నార్మలైజేషన్ అయిన తర్వాత వాళ్ళు రిజల్ట్స్ ప్రకటించారు కానీ ఇక్కడ మొట్టమొదటిసారిగా టెట్ ఎగ్జామ్ ఆన్లైన్లో జరిగింది అసొంటిది ఈరోజు నా కనీసం నామినేషన్ ప్రక్రియ మొదలు పెట్టకుండా మీరు ఏ విధంగా ఏది మన రిజల్ట్స్ ప్రకటించిన అనే దానిపైన నేను ఈరోజైనా మీరు చర్చించాలని చెప్పి చెప్పిన ఎప్పుడైనా నార్మలైజేషన్ ప్రక్రియ మీరు మొదలు మొదలు పెట్టాలి కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారికి నేను రీప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అంతేకాకుండా డిఎస్సి పోస్టులు మేనిఫెస్టోలో మీరు ఇరవై వేల పోస్టులు నింపుతామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పిండు ఇరవై వేలు కాదు ఇరవై ఐదు వేల పోస్టులు నింపాలే అంతేకాకుండా ఇప్పుడు చాలా షార్ట్ టైం వన్ మంత్లో మీరు డిఎస్సి పెట్టినరు కాబట్టి ఒక ఒక దిక్కు గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఉన్నాయి ఫిలిమ్స్ ఉన్నాయి ఈ విధంగా అనేకమైన పోటీ పరీక్షలు ఈరోజు ఉన్నాయి ఇదే వచ్చే నెలలో కాబట్టి మీరు ఒక వన్ మంత్ అంటే సరిపోవని చెప్పేసి డిఎస్సీలో అభ్యర్థులందరూ కూడా ఈరోజు వాళ్ళు మొత్తుకుంటా ఉండరు అది మీకు కూడా తెలుసు కాబట్టి మీరు మొండి వైఖరితో పోకుంటా ఈ చెంచాగాళ్లతోని ఈ స్టేట్మెంట్లు ప్రెస్ మీట్లు ఇప్పించి బంద్ చేసి మీరు క్యాబినెట్లో దీని గురించి చర్చించి మీరు ముఖ్యమంత్రి గారు మీరు హోదా మీ హోదాలో మీరు మంది మంత్రులు ఉన్నారు ఆ మంత్రులతో మాట్లాడారుబాబు అన్నతో మాట్లాడించారు ఆ విధంగా అన్నతోనే మాట్లాడించి అన్నతోనే ఒక ప్రకటన చేపియండి ఇంకోటి ఏంటంటే ఈరోజు గ్రూప్ వన్ ఆల్రెడీ ఆల్రెడీ మీకు మేము రీప్రజెంటేషన్ ఇచ్చినాము దాని మీద కూడా మీరు తెలిసి ఇచ్చని చెప్పినాము ఈరోజు మీరు గ్రూప్ వన్ వన్ ఇస్ టూ హండ్రెడ్ ఒకటి మళ్ళీ అంతేకాకుండా దాని మీద ఇప్పుడు వన్ ఇస్ టూ హండ్రెడ్ అంటే మీరు ఇమీడియట్గా నౌకర్లు ఏమి ఇస్తలేరు కదా మొన్న జీవన్ రెడ్డి గారు న్యాయమైన ఇబ్బందులు అయితే కాకపోతే కొన్ని ఏర్పాట్లు చేయాల్సి వస్తాయి దానికి మీకు యంత్రాంగం ఉంది మీరు చేసుకోవాలి చేసుకోవచ్చు కాబట్టి మీరు అంతేకాకుండా గ్రూప్ టూ గ్రూప్ త్రీ లా పోస్ట్ పెంచే ప్రక్రియను కూడా మీరు ఆలోచన చేయండి కానిస్టేబుల్ అది సెలక్షన్ అయిన కొంతమంది కేసులు ఉన్నాయని చెప్పేసి ఇంకో నూట అరవై ఎనిమిది మంది అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఆపినారు వాళ్ళే కూడా ఆర్డర్స్ క్లియర్ అయ్యేటట్టుగా మీరు చూడండి నిన్న మేము ఏదైతే చెలో ఇందిరా పార్క్ పిలుపునిచ్చినామో అది విజయవంతం జరిగింది మరి ఆరు నెలల్లోనే ఆరు నెలలో ఈ భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి పైన ఇంత వ్యతిరేకత రావడం అనుకుంటే ఇదే మొట్టమొదటిసారి అనుకుంటా ఈరోజు మంది వేరే పార్టీలకు వెళ్ళి తీసుకొని జనము విధానం జాయిన్ చేసుకునే పని మీద ఉండకుండా ఈరోజు మీరు జనానికి జనరంజక పాలన అందించి నిజంగా ప్రజాపాలన టైటిల్ పెట్టిండ్రు ఆ కు మీరు న్యాయం చేస్తే ఈరోజు మీరు పార్టీలో వచ్చి జాయిన్ అయ్యే అవసరం లేదు ఉన్న కార్యకర్తలు న్యాయం చేస్తే వాళ్ళే మిమ్మల్ని ముందుకు తీసుకుపోతారని చెప్పుకుంటే నేను తెలియజేసుకో తెలియజేసుకుంటాను అంతేకాకుండా ఈరోజు గురుకుల పోస్టులు మిగిలిన మూడు వేల పోస్టులు కూడా మీరు వాళ్ళని భర్తీ చేయాలి తొమ్మిది వేల రెండు వందల మంది అందరు కూడా మీరు ఆర్డర్ చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా కాబట్టి మా ప్రతి డిమాండ్ మేము ఏదైనా చెప్పినామో డిమాండ్ని అనుకోకుండా ఈరోజు ప్రతి విద్యార్థి ఈ రోజు మీరు ఎక్కడ ఏ స్టడీ సర్కిల్ దగ్గర పోయినా ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏ లైబ్రరీ దగ్గర పోయినా చాలా చాలా ఆందోళనతోనూ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఉసురు పోసుకోకండి ముఖ్యమంత్రి గారు మీకు దగ్గరగా మీకు ధర్మం కాదు ఇది ఎందుకంటే మీరు అనుకోకుండా ఏదో అదృష్టవ శాత అయినరు కానీ దాన్ని మీరు న్యాయం చేసుకుని అయ్యో ఇష్టం ముఖ్యమంత్రి మాకు మళ్ళా మళ్ళీ రావాలి అని చెప్పి వాళ్ళు కోరుకునేటట్టుగా మీరు ఉండాలి కానీ కానీ మిమ్మల్ని అసహించుకునేటట్టుగా మీ వ్యవహారం ఉండద్దు అని చెప్పేసి కూడా మీకు నేను సూచిస్తున్నా ఖచ్చితంగా ఈరోజు ఈ నిరుద్యోగుల న్యాయమైన కోరికలన్నీ కూడా మీరు దానిపై ఖచ్చితంగా చర్చిస్తారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై తెలంగాణ అమరవీరులకు జోహార్